Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మండే, పిల్లల్ని అయితే స్కూల్ పంపిస్తున్నా. అందుకోసం ఇంట్లో అయితే పూజ చేసిన ఫ్రెండ్స్. ఓకేనా? పూజ అయితే కంప్లీట్ అయింది. 8:20 అవుతుంది టైం, ఒక 10 మినిట్స్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే రెడీ అయిపోయినా. పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర అయితే దింపేసి వస్తాం అనమాట. మా లక్ష్మణ్ అయితే వస్తాడు, వచ్చినాకైతే వెళ్తాం. ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తా, చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పిల్లలు అయితే రెడీ అయిపోయినారు ఇద్దరు. హాయ్ చెప్పండి.
Hi. Hi friends.
Hi friends. School పోతున్నావు బిడ్డ? పోతున్నా ఈరోజు? ఈరోజు అయితే స్కూల్ పంపిస్తున్నా. స్కూల్ డ్రెస్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్, తీసుకోలేదు ఇంకా. ఈరోజు అయితే తీసుకుంటాం. ఓకేనా? ఇప్పుడైతే పంపిస్తున్నా మండే అనేసి. పనంతా కంప్లీట్ అయిపోయింది, వంట అయిపోయింది, టిఫిన్ అయిపోయింది. పిల్లలు అయితే మూడు ఇడ్లీ అయితే తిన్నారనమాట. ఓకేనా? బాక్స్ అయితే పెట్టేసిన చిన్నకి. ఆఫ్టర్నూన్ అక్కడనే ఉంటాడు కదా, 3కి వస్తాడు అనమాట మా చిన్ను. మా బిట్టేమో 12కి వస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్? వచ్చినాకైతే అన్నం అయితే తినిపించేస్తా. ఒక ఇడ్లీ అయితే తిన్నాడు. ఏమన్నా స్నాక్స్ ఏమన్నా పెట్టేసి అయితే పంపించేసేయాలి ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే కంటిన్యూ. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే రైస్ అయితే పెట్టేస్తున్నా. పుంటికూర పప్పు అయితే వేస్తున్నా అనమాట. మా అమ్మ అయితే బాసనలు అయితే కంప్లీట్ చేస్తుంది. ఇది మార్నింగ్ వీడియో అనమాట, నేను పూజ చేయకముందు తీసిన వీడియో. ఇప్పుడైతే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీలు అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇడ్లీ పాత్ర అయితే కడిగి అయితే ఇడ్లీలు అయితే పెట్టేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వాటర్ బాటిల్స్ అన్నీ అయితే కడిగేసి అయితే ఇలా పెట్టేసిన, పేర్లు అయితే రాసిన అనమాట. ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి అయితే వచ్చినాము బిట్టును అయితే తీసుకెళ్ళడానికి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.